చలికాలంలో స్కిన్ డ్రైగా నల్లగా మారుతుంది. పైగా చలి కారణంగా స్కిన్ బాగా ఎక్స్పోజ్ అవుతుంది. దీంతో చేతులు, కాళ్ళు, మిగతా భాగాలు కూడా నల్లగా మారిపోతాయి. ఈ పరిస్థితి చాలా అసౌకర్యాన్ని కలిగించడమే కాదు, తెలియని ఇబ్బందికి గురిచేస్తుంది. అందుకే ఈ సమస్య నుంచి బయటపడటానికి, చక్కని శరీర ఛాయను సొంతం చేసుకోవడానికి నిపుణులు కొన్ని చిట్కాలు చెబుతున్నారు. నల్లగా మారిన చేతులు, కాళ్ళను చక్కగా క్లీన్ చేసే ఓ మంచి ప్యాక్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూజల్లో వాడే కర్పూరాన్ని మనం అందాన్ని పెంచేందుకు కూడా వాడొచ్చు. ఇందులో క్రిమినాశక, యాంటీబయాటిక్ లక్షణాలు ఉంటాయి. దీంతో దురద, గాయాలు, చర్మ సంబంధిత సమస్యలు దూరమవుతాయి. అదనంగా మొటిమలు, మచ్చలు తగ్గించి చర్మ ఛాయను మెరుగుపరుస్తుంది. కొబ్బరి నూనె మన ఆరోగ్యానికే కాదు, అందాన్ని పెంచుకోవడంలో కూడా ముందుంటుంది. దీనిని వాడటం వల్ల చర్మం ఎక్కువ రోజులు హైడ్రేట్గా ఉంటుంది. పైగా కొల్లాజెన్ పెరుగుతుంది. దీంతో మచ్చలు తగ్గుతాయి. చర్మానికి చాలా హెల్ప్ అవుతుంది. దీనిని పెదాలకు లిప్ బామ్లా కూడా రాయొచ్చు. ఈ ప్యాక్ తయారు చేసుకోవడానికి కొద్దిగా కర్పూరం, రెండు టీ స్పూన్లు కాఫీ పొడి, అర టీ స్పూన్ నిమ్మరసం, ఒక టీ స్పూన్ కొబ్బరి నూనె, ఒక టీ స్పూన్ షాంపూ, అర టీ స్పూన్ చక్కెర తీసుకొని వీటన్నిటినీ ఒక గిన్నెలో వేసి బాగా కలిపి కాళ్ళు చేతులకు అప్లై చేయాలి. పది నిమిషాల తర్వాత చేతులు తడి చేసుకుని మెల్లగా ఓ ఐదు నిమిషాల పాటు స్క్రబ్ చేయాలి. ఆ తర్వాత క్లీన్ చేసుకోవాలి. దీనిని రెగ్యులర్గా వాడితే మంచి ఫలితం ఉంటుంది. వారంలో రెండుసార్లు ఇది వాడొచ్చు. ఈ డీటాన్ ప్యాక్ కేవలం చేతులకు మాత్రమే కాదు, నల్లగా ఉన్న శరీర భాగాల్లోనూ వాడొచ్చు. దీనివల్ల ట్యాన్ తగ్గి శరీరం అంతా మెరుస్తుంది. అయితే మరీ ఎక్కువగా స్క్రబ్ చేయకూడదు. అలాగే ఈ స్క్రబ్ కూడా గరుకుగా లేకుండా స్మూత్గా ఉండేలా చూసుకోండి. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. అందం, ఆరోగ్యానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.